సర్వ సృష్టికి ఆధారభూతుడైనటువంటి యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలు. ఈరోజు అనుదిన ఆత్మీయ వాక్యాన్ని చదివి ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథ లేఖనం నుండి సామెతలు ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. త్రాగుబోతులను తిండిపోతులను దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుటకు కారణమగును. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, త్రాగుబోతులు తిండిపోతులు దరిద్రులు అవుతారు. దరిద్రులు అవడానికి కారణం ఏంటి అనేది వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. మనుషులు చాలామంది దరిద్రులుగా ఎందుకు అవుతారు? దరిద్రులుగా వారు అవడానికి కారణం ఏంటంటే, ఇక్కడ రెండు విషయాలు చెప్పబడ్డాయి చదివిన లేఖన భాగంలో. ఏంటంటే త్రాగుబోతులు, తిండిపోతులు, ఈ రెండు లక్షణాలు ఉన్నటువంటి వారే దరిద్రులుగా మారుతారు. వారైనా వారి కుటుంబాలైనా దరిద్రులుగా మారడానికి రెండే కారణాలు. ఒకటి త్రాగుబోతులు, రెండు తిండిపోతులు. ఎందుకంటే చాలామంది కుటుంబాలు దరిద్రతలోనికి వెళ్ళిపోవడానికి, దరిద్రులుగా మారడానికి కారణం ఏంటంటే త్రాగుబోతుతనం, తిండిపోతుతనం. చాలామంది త్రాగుడు వల్ల తాగి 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 వారి కుటుంబాలు దరిద్రంగా తయారవుతాయి, దరిద్రంలోనికి వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఆ త్రాగుడు అనేది వారి కుటుంబాన్ని పాడు చేస్తుంది, వారి జీవితాన్ని పాడు చేస్తుంది, వారి బిడ్డల భవిష్యత్తుని పాడు చేస్తుంది, వారి స్థితిగతులను పాడు చేస్తుంది. త్రాగుడు అనేది బైబిల్లో జ్ఞాని అయిన సొలొమోను చెప్తాడు, త్రాగుడుతనం అనేది, త్రాగుబోతుతనం అనేది అవమానం తీసుకొస్తుందని, త్రాగుబోతుతనం అనేది ఎగతాళి చేస్తుందని, అది నిన్ను సిగ్గుపరిచేలా చేస్తుందని వాక్యం బోధిస్తూ ఉంది. ఈరోజు కుటుంబంలో చాలామంది భర్తలు అనేక మంది త్రాగుబోతులుగా, త్రాగుడికి బానిసలైన వారుగా ఉంటూ వారి కుటుంబాల్ని దరిద్రంగా మార్చేస్తున్నారు. దరిద్రులు అయ్యేటువంటి స్థితిని వాళ్ళే తీసుకొస్తున్నారు. ఇది మనిషి చెప్పే మాట కాదు, దేవుడే చెబుతున్న మాట. దరిద్రులు అగడానికి కారణం త్రాగుబోతుతనం మొదటిది. కనుక ఈరోజు ఒక త్రాగుబోతుగాని ఉంటే నీ వల్లే కుటుంబం పాడవుతుంది, నీ వల్లే కుటుంబం నాశనం అయిపోతుంది, నీ వల్లే నీ బిడ్డల భవిష్యత్తు పాడైపోతుంది, నీ వల్లే కుటుంబంలో సమాధానం నెమ్మది లేకుండా అయిపోతుంది. కనుక త్రాగుబోతుతనం అనేది నేను దరిద్రుడుగా, దరిద్రతలోనికి వెళ్ళే కుటుంబముగా మార్చే అవకాశం ఉంది. అందుకే దేవుడు చెబుతున్నాడు, త్రాగుబోతుతనం మనకి మంచిది కాదు.
త్రాగేటువంటి వారందరూ కూడా త్రాగుబోతులు ఉంటున్నారు, అందరూ గమనించాలి. ఎందుకంటే లోకంలో మనం చూస్తున్నాం అనేక మంది త్రాగి వారి ఆరోగ్యం పాడు చేసుకుని, కుటుంబాలు పాడు చేసుకుని, రోడ్ల మీద పడిపోయి అనేక మంది వారి జీవితాల్ని అస్తవ్యస్తంగా మార్చేసుకుని వారి జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు, పాడు చేసుకుంటున్నారు. అనేక మంది కళ్ళ ఎదుటే యవ్వన వయసులోనే కొంతమంది చచ్చిపోతూ ఉన్నారు. తాగి తాగి చచ్చిపోయే వాళ్ళు బోల్డు మంది కనబడుతున్నారు. అలాంటి తాగి చచ్చిపోయిన వాళ్ళని చూసిన మిగతా వాళ్ళకి బుద్ధి రావట్లా. ఎందుకని? దరిద్రత వారిని పట్టేసింది కనుక, ఆ దరిద్రతలోనికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు కనుక. కొంతమంది రెండో కారణం ఏంటంటే తిండిపోతుతనం. ఒకటి త్రాగుడు, రెండు తిండిపోతుతనం. ఈ రెండే దరిద్రతలోనికి తీసుకువెళ్తాయి ఒక కుటుంబాన్ని, ఒక ఫ్యామిలీని, ఒక వ్యక్తిని దరిద్రులుగా మార్చేయడానికి ఆ రెండు తిండిపోతులు. అంటే మనుషులు తిండి మీద ఆసక్తి ఎక్కువ. ఈరోజు బిర్యానీ, ఈరోజు మటను, రేపొద్దున చేపలు, ఎల్లుండ పీతలు, అవతల ఎల్లుండ నత్తలు, ఈ టైపులో మనం రోజుకో వెరైటీ తినాలి, రోజుకో ఫుడ్ తినాలి, రోజుకో టైపులో తినాలంటే మొత్తం నువ్వు సంపాదించిందంతా తిండికే ఖర్చు అయిపోతే మరి కుటుంబంలో దరిద్రత రాకుండా మరి ఐశ్వర్యం వస్తుందా? డబ్బు వస్తుందా పోతుందా? ఉన్నదంతా నీ తిండికే ఖర్చు అయిపోతుంటే, నువ్వు తినడానికే ఖర్చు పెట్టేస్తుంటే మరి నీ జీవితంలో దరిద్రత రాకుండా ఐశ్వర్యం వస్తుంది నీ కుటుంబంలోకి? తాగి తాగి నువ్వు చేసేది అదే, తిండి మీద ఆసక్తి కలిగి తినేసి నువ్వు చేసేది అదే. కనుక బైబిల్ ఏది చెప్పినా అది వాస్తవం. అందుకే త్రాగుబోతుతనము, తిండిపోతుతనం నిన్ను దరిద్రతలోనికి తీసుకెళ్తుంది. నువ్వు దరిద్రులుగా నువ్వు మారే అవకాశం ఉంటుంది. కనుక మన కుటుంబాల నుండి ఈ రెండింటికి అవకాశం ఉండకూడదు. ఈ రెండు పోవాలి, ఈ రెండు తొలగించబడాలి. తిండిపోతుతనం, త్రాగుబోతుతనం మనుషులను దరిద్రులుగా మార్చేస్తుంది అని పరిశుద్ధ గ్రంథ లేఖనం మనకు సెలవిస్తుంది. కనుక దయచేసి మీ మీ కుటుంబాల్లో త్రాగుబోతులు ఉంటే జాగ్రత్త, మీ కుటుంబాల్లో తిండిపోతులు ఉంటే జాగ్రత్త. అలాంటి లక్షణాలు ఏ ఒక్కరు మన కుటుంబాల్లో ఉన్నా మన కుటుంబాలు దరిద్రతలోనికి వెళతాయి, దరిద్రతలోనికి వెళ్ళే అవకాశం ఉంది. కనుక దేవుడు వాక్యం చెబుతుంది, ఈ రెండిట్లో మనం లేని స్థితి కలిగి ఉండాలి. త్రాగుబోతుతనం కనపడకూడదు, రెండు తిండిపోతనం మన కుటుంబాలకు కనపడకూడదు ఖచ్చితంగా. ఎందుకంటే అది మన కుటుంబాలకి శాపాన్ని, మన కుటుంబాలని దరిద్రతలోనికి, మన కుటుంబాల పతనానికి తీసుకెళ్ళిపోతాయి. మనము దేవుడు ఇచ్చిన వాటిని బట్టి తృప్తి కలిగి జీవించేటువంటి స్థితి కలిగి ఉండాలి. అందుకే దేవుడు అంటే మీరు రేపటి గురించి మీరు ఆలోచించదు, ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందామా అని మీరు ఆలోచించకండి. అది మీ పని కాదు. ముందు నా నీతిని, నా రాజ్యాన్ని వెతకండి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఈరోజు మనుషులు వీరిని పక్కన పెట్టి ముందు తాగడం, ముందు తినడం, వీడి గురించి ఆలోచిస్తున్నారు కనుక అలాంటి వారి కుటుంబంలో దరిద్రతే కనిపిస్తుంది. ఆ దరిద్రత ఒకవేళ ఈ మాటలు వింటున్న నీ కుటుంబంలో కూడా ఉందంటే ఈ రెండిట్లో ఏదో ఒక కారణం ఉండే ఉండాలి.
ఖచ్చితంగా ఏదో ఒక లక్షణం ఉండే ఉండాలి నీ ఫ్యామిలీ, నీ కుటుంబంలో. అది నువ్వు గమనించుకుంటే నీకు అర్థమైపోద్ది. ఉంటే దయచేసి ఈ మాటలు వింటున్న నీవు ఒక దేవుని బిడ్డవైతే, క్రైస్తవురాలు అయితే, క్రైస్తవుడు అయితే దాన్ని తొలగించుకుంటే ఆ దరిద్రతలోంచి దేవుడే మిమ్మల్ని బయటకు తీసుకుని రావడానికి సిద్ధంగా ఉన్నాడు. మన కుటుంబాల్లో కూడా ఆ దరిద్రత, తిండిపోతుతనం, త్రాగుబోతుతనం యేసు నామములో నశించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన తండ్రి, నీకు వందనాలు ప్రభు. ఈరోజు తిండిపోతుతనం, త్రాగుబోతుతనం ఈ రెండు మనుష్యుల జీవితాల్లో దరిద్రతలోనికి వారిని తీసుకువెళతాయి, దరిద్రులుగా మారేలా చేస్తున్నాయి. ఈరోజు అనేక కుటుంబాలు కూడా, చాలామంది కూడా ప్రభు దానివల్లే వారి కుటుంబాలు ఆశీర్వదించబడకుండా, దీవించబడకుండా చాలా కుటుంబాలు ఆ దరిద్రతలోనే ఉండిపోతూ ఉన్నాయి. అలాంటి కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. ఏ కుటుంబాలు అయితే ప్రభు రెండు లక్షణాలు కలిగి ఉన్నారో వాటిని ఆ కుటుంబంలోంచి మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాను, తీసివేయమని ప్రార్థిస్తున్నాను. నీవట్టి కార్యం జరిగించి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.